రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆస్తుల గురించి కూడా చెప్పాలని మాజీ ఎంపీ వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఎగ్గొట్టేందుకే తెలంగాణ ప్రభుత్వం దివాలా తీసిందంటూ కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం అధికారులు చెప్పిన రిపోర్టుల ఆధారంగా తప్పుడు ప్రచారం చేస్తుందని ధ్వజమెత్తారు. గతంలో నెర్రలు బారిన నేలలు, బీడు భూములు కనిపించేవని, కేసీఆర్ గాడి దృఢ సంకల్పంతో తెలంగాణ భూములు ఈరోజు పచ్చబడ్డాయన్నారు. అప్పు చేసి కాళేశ్వరం, పాలమూరు ప్రాజెక్టులపై పెట్టుబడి పెట్టామని, రెండు వేల పద్నాలుగు ముందు కేవలం ఏడు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఉండగా వాటిని ఇరవై ఐదు వేల మెగావాట్లకు పెంచామన్నారు. ప్రతి జిల్లా కేంద్రంలో వైద్య కళాశాలలు, కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయాలను నిర్మించామన్నారు. కొత్త కలెక్టరేట్ల భవనాలు, ముప్పై రెండు వేల ఏడు వందల పదిహేడు కిలోమీటర్ల రోడ్డు, ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల మేర కొత్త రోడ్డు నిర్మాణాలు చేపట్టామన్నారు. ఆరు వందల పదిహేడు కోట్లతో కొత్త సచివాలయం, నూట నలభై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లతో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం నిర్మించామన్నారు. రెండు వేల పద్నాలుగులో ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు కోట్లు ఉన్న తలసరి ఆదాయం రెండు వేల ఇరవై మూడులో మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లకు పెరిగిందన్నారు. ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టు అప్పులు చూపించి తెలంగాణ ప్రజల్ని మోసం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందన్నారు.
ఈ అరవై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, కేంద్రంలో బీజేపీ పార్టీ పరిపాలిస్తే తెలంగాణలో అరవై ఐదు ఏండ్లలో కట్టినై మూడు మెడికల్ కాలేజీలు. అది కూడా ఒకటి private medical college, Kakatiya medical college. Private వాళ్ళు కడితే డెబ్బై ఆరులో గవర్నమెంట్ తీసుకున్నది. సొంతంగా అరవై డెబ్బై ఏండ్ల కాంగ్రెస్, తెలుగుదేశం, బీజేపీ ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించారు. రెండు మెడికల్ కాలేజీలు పెట్టారు, ఆదిలాబాద్లా, నిజామాబాద్లా. ఉస్మానియా మెడికల్ కాలేజు స్వాతంత్రం రాకముందే, గాంధీ మెడికల్ కాలేజు బ్రిటిష్ వాడు కట్టిండు, మన గాంధీ పేరు మార్చుకున్నాం. కాకతీయ మెడికల్ కాలేజ్ వరంగల్లో ప్రైవేట్ వాళ్ళు కట్టిండ్రు, డెబ్బై ఆరులో రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పారు. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు కట్టిన రెండు, ఒకటి ఆదిలాబాద్లా, ఒకటి నిజామాబాద్లా. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వాన ముప్పై మూడు జిల్లాలో కడుతున్నామండి. గిది ప్రజల ఆస్తి, అప్ప ఆస్తి, ప్రజల ఆలోచించండి.